తెలంగాణ రాష్ట్రంలో రెప్పపాటు కరెంటు కూడా పోకుండా ప్రజలకు కరెంటు ఇవ్వాలని మా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని డిప్యూటీ సీఎం mallu bhatti vikramarka తెలిపారు. గతంలో ట్రిప్ అయితే కరెంట్ ఇచ్చేవాళ్ళు కాదు. ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్ధరాత్రి కంప్లైంట్ వస్తే అర్ధరాత్రి కూడా వెళ్లి కరెంట్ ఇచ్చే విధంగా కృషి చేస్తున్నామన్నారు. క్షేత్రస్థాయిలో కరెంటు సిబ్బంది ప్రాణాలకు తెగించి పనిచేస్తున్నారని, రాజకీయ లబ్ధి కోసం కొంతమంది సిబ్బందిపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఇప్పుడు కరెంటు పోవటం అనేది లేనే లేదు. ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు తప్ప లైన్ మెయింటెనెన్స్ సమయంలో కరెంటు తీసి చెట్లను కొట్టడం జరుగుతుందన్నారు. చెట్ల కొమ్మలు కరెంటు వైర్ల మీద పడినప్పుడు మాత్రమే కరెంటు పోతుందని bhatti vikramarka పేర్కొన్నారు. ఇక ప్రకృతి వైపరీత్యాలు వచ్చిన సందర్భంగా కరెంటు పోతే కూడా కరెంటు పోతుందని ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka అన్నారు. 24 గంటల రాష్ట్రంలో కరెంట్ ఇస్తున్నామన్నారు. అలాగే కొత్తగా రేషన్ కార్డులను అందిస్తున్నామన్నారు. అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తాం. రైతు రుణమాఫీ దేశ చరిత్రలోనే తెలంగాణ రికార్డు సృష్టించింది. లక్ష్యానికి అనుగుణంగా అందరికీ రుణమాఫీ చేస్తున్నాం. 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ కూడా జరుగుతుందని bhatti vikramarka వెల్లడించారు.